హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Suman TV పది సంవత్సరాల ప్రయాణం. నిజంగా సుమన్ టీవీ అనేది తెలుగు డిజిటల్ మీడియాలో ఒక సంచలనం. సుమన్ టీవీ దేశంలోనే నెంబర్ వన్ డిజిటల్ మీడియా. ఒక సామాన్యుడు సాధించిన అసామాన్య విజయం, ఎందరికో ఆదర్శం. ఇండియన్ డిజిటల్ మీడియా రంగంలో సుమన్ టీవీ అనేది ఒక సంచలనం. India's largest digital media network. చెన్నైలో ఒక ఎడిటర్గా కెరియర్ ప్రారంభించారు సుమన్ గారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులోనే యూట్యూబ్ ప్రపంచంలోకి అడుగుపెట్టారు. యూట్యూబ్ అనేది అతిపెద్ద డిజిటల్ మాధ్యమం కాబోతుందని ముందే గ్రహించారు సుమన్ గారు. ఆయన దూరదృష్టికి హ్యాట్సాప్ చెప్పాలి. అలా రెండు వేల పన్నెండులో యూట్యూబ్ ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. సుమన్ గారితో పాటు ఒక మరో ఇద్దరు ఎడిటర్లు మాత్రమే. అక్కడి నుంచి క్రమక్రమంగా ఇవాళ నాలుగు వందల యాభైకి పైగా ఉద్యోగస్తులు. ప్లే ఈవెన్ సంస్థ స్థాపించి కేవలం ఇద్దరు ఉద్యోగస్తులతో ఛానల్ ప్రారంభించారు. మొదట యానిమేషన్ స్టోరీస్, చిన్నపిల్లలకు ఉపయోగపడే మోటివేషనల్ వీడియోస్తో మొదలుపెట్టిన సుమన్ గారి ప్రస్థానం రెండు వేల పదిహేను జూన్లో సుమన్ టీవీ ప్రారంభించారు. అప్పటి నుంచి ఇక సుమన్ టీవీ ప్రభంజనం మొదలైంది. రోజుకు ఎనిమిది కోట్ల వ్యూవర్షిప్, మూడు వందలకు పైగా ఛానల్స్ అండ్ పేజెస్, వందకు పైగా యూట్యూబ్ రివార్డ్స్, నూట యాభై బ్రాంచెస్, వెయ్యికి పైగా టీమ్ మెంబర్స్. ఇండియాలోనే కాదు, అమెరికా, సింగపూర్, ఆస్ట్రేలియాలో కూడా సుమన్ టీవీ సేవలు అందిస్తుంది. ఎంటర్టైన్మెంట్, ఉమెన్, భక్తి, food, real estate, news, health, business, I T, education, ఇలా all genres in one network. ఇదంతా ఓ అతి సామాన్యుడు సాధించిన అద్భుత విజయం. ఇదొక్కటే కాదు, మంచి మనసు, అంతకు మించి గొప్ప వ్యక్తిత్వం సుమన్ గారిది. ఇది కాకుండా సుమన్ గారి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది, నిజంగా ఆయన ఒక మానవతావాది. నాకు పర్సనల్గా ఆయన తెలుసు కాబట్టి ఇవాళ ఎంతో మందికి ఆయన ఉద్యోగాన్ని కల్పించడమే కాకుండా, ఉపాధి కల్పించడమే కాకుండా ఎంతో మందికి ఇవాళ ఆయన జీవితాన్ని ఇస్తున్నారు. ఎన్నో చారిటీలు చేస్తున్నారు. పేద పిల్లలకు చదువు చెప్పిస్తున్నారు. వాళ్ళు చదువుకునేంత వరకు అండగా నిలబడుతున్నారు. కష్టాల్లో ఉన్న పేదలకు ఆర్థిక సహాయం, ఇవన్నీ మనకు బయటకు కనబడని సహాయాలు. ఆయన ఎప్పుడూ ఎక్కడా చెప్పుకునే ప్రయత్నం చేయరు. ఇదే ఆయన వ్యక్తిత్వం. సుమన్ టీవీలో పనిచేస్తున్న ఉద్యోగులను సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. మామూలుగా ఏ సంస్థలో అయినా వాళ్ళ ఇండ్ల నుంచి భోజనాలు తెచ్చుకొని తింటారు. కానీ సుమన్ టీవీలో మాత్రం మధ్యాహ్నం ఉద్యోగస్తులకు కమ్మటి భోజనం పెట్టడం అనే కొత్త సాంప్రదాయం తీసుకొచ్చారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చేయలేని ఎన్నో అద్భుతాలను సుమన్ టీవీ చేస్తుంది. అలా సుమన్ టీవీ తెలుగు డిజిటల్ మీడియాలో ఓ సరికొత్త విప్లవానికి నాంది పలికింది. ఈ పదేళ్ల ప్రస్థానంలో సుమన్ టీవీ ఎన్నో విజయాలు సాధించింది. India's largest digital media network Suman T V. నా ఆప్తులు, శ్రేయోభిలాషి, అంతకు మించి సోదర సమానులు సుమన్ టీవీ అధినేత శ్రీ సుమన్ గారికి సుమన్ టీవీ పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.